Tirupati జిల్లా చంద్రగిరిలో జరిగిన అల్లర్లకు సంబంధించి ప్రాథమిక నివేదిక ఇచ్చింది సిట్. అల్లర్లకు సంబంధించి ఇప్పటివరకు నాలుగు కేసులు నమోదయ్యాయి. అరవై ఒక్క మంది అల్లర్లలో పాల్గొన్నట్లు గుర్తించింది సిట్. ఇప్పటివరకు టీడీపీ, వైసీపీకి చెందిన పద్నాలుగు మంది అరెస్ట్ అయినట్టు నివేదికలో తెలిపింది. అజ్ఞాతంలో ఉన్న నలభై ఏడు మందిని అరెస్టు చేసేందుకు పోలీస్ ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారని నివేదికలో పొందుపరిచింది. టీడీపీ, వైసీపీ కార్యకర్తలు గ్రూపులుగా విడిపోయి దాడులు చేసుకున్నట్టు సిట్ అధికారులు గుర్తించారు. పద్మావతి మహిళా యూనివర్సిటీలో జరిగిన దాడిలో భద్రతా వైఫల్యం ఉన్నట్టు గుర్తించామని నివేదికలో తెలిపింది సిట్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కార్తీక్ లైవ్లో అందిస్తారు. Karthik.
Yes sir, right Santosh. ఏదైతే చంద్రగిరి హింసాత్మక ఘటనల మీద రెండు రోజుల పాటు పర్యటించినటువంటి సిట్ బృందం ఏదైతే ఉన్నతాధికారులు కూడా నివేదిక అనేది కూడా ఆ రిపోర్ట్ అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో చాలా కీలకమైనటువంటి విషయాలను కూడా పొందుపరచడం కూడా జరిగింది. ముఖ్యంగా అల్లర్లకు సంబంధించి దాదాపు ఇప్పటివరకు కూడా నాలుగు కేసులు నమోదైతే అరవై ఒక్క మందిని మీద కూడా ఎఫ్ఐఆర్ అనేది కూడా కేసులు అనేది కూడా నమోదు చేయడం కూడా జరిగింది. దాంట్లో పద్నాలుగు మందిని మాత్రమే ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు పులివర్తి నాని మీద పద్మావతి యూనివర్సిటీలో దాడి చేసినటువంటి వారిని పద్నాలుగు మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించడం కూడా జరిగిందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే మిగిలిన నలభై ఏడు మంది కోసం కూడా ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు. అయితే ముఖ్యంగా సిట్ బృందం ఈ దర్యాప్తులో గుర్తించింది సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది చాలా ఎక్కువగా కూడా గుర్తించింది. పోలీస్ అధికారుల నిర్లక్ష్యం అనే దాన్ని కూడా గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా ఈ యొక్క రిపోర్ట్లో పొందుపరిచినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా పద్మావతి యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ వద్ద దాడికి సంబంధించి ఒక చిన్న వెహికల్ పోవాలన్నా చిన్న బైక్ వెళ్ళాలన్నా కూడా పూర్తి స్థాయిలో తనిఖీ చేసి అనుమతించేటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ పోలీస్ సిబ్బంది ఒక వాహనంలో రాడ్లు కర్రలతో లోపలికి వెళుతుంటే ఎందుకు వాళ్ళని నిరూపించలేకపోయారు, ఎందుకు ఆ కారుని తనిఖీ చేయకుండా లోపలికి పంపారు, అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది ఎవరు, ఎందువల్ల అక్కడ ఆ టైంలో ఉన్నారా లేదా, సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది ఎందుకు జరిగింది అనే దాని మీద కూడా కూలంకుషంగా ఒక రిపోర్ట్ అనేది తయారు చేసి కూడా ఉన్నతాధికారులకు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు నమోదు చేసినటువంటి సెక్షన్లు ఏంటి, ఆ సెక్షన్లు అనేది ఏదైతే హింసాత్మక ఘటనలకు సంబంధించినటువంటి ఎంత తీవ్రత ఉందో ఆ తీవ్రతకు సరిపోయేటువంటి సెక్షన్లో నమోదు చేశారా లేదా, ఇంకెవరైనా ఈ యొక్క కేసులో నిందితులకు ఉండాల్సినటువంటి అవసరం ఎంత మేరకు ఉంది, ఎవరెవరు ఉన్నారు అనే దాని మీద అన్నిటి మీద కూడా కులంకుషంగా ఒక రిపోర్ట్ అనేది అయితే తయారు చేయడం కూడా జరిగింది. కొన్ని సూచనలు అనేది చేయడం కూడా జరిగింది. మరొక మరికొన్ని చోట్ల కొద్దిమంది అధికార నిర్లక్ష్యాన్ని కూడా చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే దాడికి దాడి తర్వాత జరిగినటువంటి పరిస్థితులు కావచ్చు, దాడి ముందు రోజు ఏదైతే కూచువారిపల్లిలో జరిగినటువంటి ఘటనలు కావచ్చు, ఒక రోజు ముందుగానే దాడి జరిగితే ఎందుకు అధికారులు పసిగట్టలేకపోయారు, దాని తర్వాత మరుసటి రోజు ఎందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేకపోయారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో సిట్ బృందం అయితే దృష్టి పెట్టింది. దానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి రికార్డులన్నీ పరిశీలించి ఒక రిపోర్ట్ అనేది తయారు చేసి ఇప్పటికే ఉన్నతాధికారులకు కూడా చేరవేయడం కూడా జరిగింది. దానికి తర్వాత దాన్ని పరిశీలించిన తర్వాత తదుపరి యాక్షన్ అనేది కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి.
Right, thank you Karthik.
Santosh, over to you.